Few students, uh, they don't want to participate in elocution. Uh, I asked them, what is the reason? They said, we have stage fear, madam, and we don't know uh, exact points, how to we need to communicate and how we need to perform on the dais. Then I said, if you are really interested, I can give the script and you can speak about that. I said like that. Then I started thinking myself, why students are not interested to participate these kind of activities? Because ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి మీకు. మనం పుట్టిన వెంటనే రైస్ బిర్యానీ తినేస్తామా? తినం కదా. మెల్లిమెల్లిగా చిన్న చిన్నగా రైస్ క్వాంటిటీ అనేది ఇంక్రీజ్ చేసుకుంటూ మనం ఈ ఏజ్కి వచ్చాక, మనకంటూ ఒక సర్టెన్ ఏజ్ వచ్చాక, బేబీకి ఒక ఫుల్ టీత్ ప్యాటర్న్ మొత్తం వచ్చేసాక వాళ్ళకి కావాల్సింది తింటారు కదా. అలాగే ఒక కాలేజ్లో కండక్ట్ చేసే ఒక స్పీచ్లోనే వాడు పార్టిసిపేట్ చేయలేకపోతే ఇంకా స్టేజ్ ఫియర్ అనేది ఎలా పోతుంది? Just question yourself. Stage fear ఎలా పోతుందండి? ఆబ్వియస్లీ స్టేజ్ ఫియర్ పోదు. మీరు కాలేజ్లో కండక్ట్ చేసి, అది మీ కాలేజ్, మీ ఫ్రెండ్స్, మీ టీచర్స్, వాళ్ళ ముందే మీరు పర్ఫామ్ చేయకపోతే, వాళ్ళ ముందు పర్ఫామ్ చేయడానికే మీరు ఆలోచిస్తే, ఇంకా బయట సొసైటీలో లేదంటే సడన్గా నీకు ఏదైనా ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తే నువ్వు ఎలా పార్టిసిపేట్ చేస్తావు? ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, అల్టిమేట్ ఇంటెన్షన్ ఏంటంటే, మీ కాలేజ్లో కండక్ట్ చేసే ఏ యాక్టివిటీస్లో అయినా మీరు పార్టిసిపేట్ చేయండి. Take your initiation, take your initiation. Participate చేస్తే then you will get more information, then you will be getting strong enough. మీకు మంచి కాన్ఫిడెంట్ లెవెల్స్ వస్తాయి, మీరు కొంచెం స్ట్రాంగ్గా ఉంటారు, మీరు కొంచెం స్ట్రాంగ్గా బిల్డ్ చేసుకుంటారు. మీ స్టేజ్ ఫియర్ అనేది మీ కాలేజ్ నుంచే రిమూవ్ చేసుకోవడానికి ట్రై చేయాలండి. అరే డిగ్రీ స్టూడెంట్స్, బీటెక్ స్టూడెంట్స్ అయి ఉండి మీ కాలేజ్లో మీ ప్లాట్ఫామ్ని, మీ ఎన్వైర్న్మెంట్ని మీరు ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోకపోతే ఇంకా ఆఫ్టర్ గ్రాడ్యుయేషన్ మీరు ఏం చేస్తారు? అలాంటి ప్లాట్ఫామ్స్ రాను కూడా రావు. ఆఫ్టర్ గ్రాడ్యుయేషన్ మీరు ఎత్తుక్కున్న అలాంటి ప్లాట్ఫామ్స్ రావు. వచ్చినా దానికి మీరు ఎంతో కొంత మనీ పే చేసి వెళ్ళాల్సి వస్తుంది. So my humble request to all the students, be active being a student, and whatever the activities, whatever the competitions which is going to held and conducted by your college, please participate in those activities.
It's my humble request. ఒక చిన్న పిల్లోడు పుట్టనగానే బిర్యానీ తినడు కదా, ఇందాక ఆల్రెడీ చెప్పా ఎగ్జాంపుల్. మెల్లిమెల్లిగా స్లోగా ఇంతింత రైస్ ఇంతింత రైస్ తినుకుంటూ ఒక తనకు కావాల్సిన క్వాంటిటీ అనేది ఒక సర్టెన్ ఏజ్ వచ్చాక తింటాడు. అలాగే మీరు మీ యాక్టివిటీస్ అనేవి స్లోగా ఒకటి రెండు ఇలాంటి యాక్టివిటీస్ ఇలాంటి పార్టిసిపేషన్స్ ఎన్నో చేస్తే తప్ప మీకున్న స్టేజ్ ఫియర్ అనేది పోదు. ట్రస్ట్ మీ, పోదండి. If you have really these kind of stage fears and if you have really uh, lagging behind any confident levels, you can just message me. Definitely I will be ready to help to you. And I'm a interview skills coach and communication skills coach. I'm going to give training to the students, those who wants to improve their communication, those who wants to remove their stage fear. I'm here to help you. Thank you. If you are really interested, just uh, type confident in the comment box.